రేపు ఆదివారం రోజున రెండు లవంగాలతో ఇలా చేస్తే చాలండి, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. రాత్రికి రాత్రి మీ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయన్నమాట. ఆదివారం ముఖ్యంగా లవంగాలతో పరిహారం చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. లవంగాల ద్వారా ఏంటంటే కనుక కష్టాలను తీర్చుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. లవంగాలతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి, ఈజీగా తీసేసుకుని పరిహారం కూడా చేసుకోవచ్చు. లవంగాలతో ఏది చేసుకున్నా అండి మనకేంటంటే బాగా కలిసి వస్తుందన్నమాట. లవంగాల పరిహారం అత్యంత పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తారు. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి లవంగాలను ఇష్టపడుతూ ఉంటుంది. అందుకే ఆదివారం పూట చాలామంది కూడా లవంగాలతో పరిహారాలు చేస్తారు. లవంగాలను ఏంటంటే గనక మనం చెప్పాలంటే ధనాన్ని ఆకర్షించుకోవడానికి కూడా ఉపయోగించుకుంటారు, సమస్యలను తీర్చుకోవడానికి కూడా లవంగాలను ఉపయోగించుకుంటారు. అందుకే ఆదివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా అండి నాలుగు దాటిపోయిన తర్వాత పరిహారం చేసుకోండి. ఎప్పుడైనా చేయండి, రాత్రి సమయాలలో కావచ్చు, పగటి పూట నాలుగు తర్వాత చేసుకుంటే అయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు ఎన్నో అంటే సమస్యలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి కొన్ని పరిహారాలు పనిచేస్తాయి, కొంతమందికి ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు అస్సలు కూడా పనిచేయవు కదా. అలా పనిచేయనప్పుడు ఏంటంటే కనుక మనం బాధపడిపోతూ ఉంటాము, మా సమస్యలు అసలు పోవట్లేదు, మా కష్టాలు తీరట్లేదు అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం ద్వారా అండి ఖచ్చితంగా ఏంటంటే కనుక కష్టాల నుంచి బయటపడతారు. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. రేపు మనకు ఆదివారం కదా, ఆదివారం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా ఇలాంటి పనులను చేసుకోవటం వల్ల తొందరగా ఫలితాలు ఉంటాయని మనకు సిద్ధశాస్త్రంలో అయితే చెప్పబడుతుంది. లవంగ అంటే లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి లవంగాలను ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. లవంగాల ద్వారా చేసుకునే పరిహారాలు కూడా తప్పక మనకు ఫలిస్తాయన్నమాట. అందుకే ఆదివారం రోజున ఉదయాన్నే లేవండి. అలా లేచిన తర్వాత సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే కాకుండా మన కోరికలు కూడా తీరుతాయి. ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగట్లేదు, వివాహ ప్రయత్నాలు చేసినా కానీ మాకు పెద్దగా ఫలితాలు అయితే రావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఆదివారం పూట ఏంటంటే కనుక నీళ్ళల్లో కుంకుమని కలిపి ఆ నీటిని సూర్యభగవానుడికి ఆజ్ఞమిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, వివాహం కుదురుతుంది, సంబంధాలు కూడా రావటానికి అయితే అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక శత్రు బాధలు అధికంగా ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక ఐదు లవంగాలను తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక శత్రువుల నుంచి విముక్తి కలగాలి, శత్రుత్వం అనేది తగ్గిపోవాలి, శత్రువులు ఉండకూడదు అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే కనుక శత్రువుల వల్ల అండి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. శత్రువులు ఉన్నారనుకోండి మన తిన్నది పైకి పట్టదు. అలానే కాకుండా ఏంటంటే బాధ కలుగుతూ ఉంటుంది. ఏదైనా జరిగితే మన అనుమానం మొత్తం కూడా వాళ్ళ మీదకే వెళుతుంది. ఎందుకంటే వాళ్లకు మనకు పడదు కాబట్టి, వాళ్ళు మన శత్రువులు కాబట్టి ఏం చేయించారో ఏం చేస్తున్నారు అన్నట్టుగా మనం బాధపడిపోతాం. అదే శత్రువులు లేరనుకోండి మనకేంటంటే కనుక అనుమానం అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు భయం అనేది కూడా కలగదు కదా. ఇంట్లో ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరేనండి వాళ్లే చేస్తున్నారు అన్నట్టుగా ఇంకా మన మైండ్లో ఆటోమేటిక్గా అనుమానం అనేది వస్తుందన్నమాట. అలా అనుమానం వచ్చినప్పుడు ఏంటంటే కనుక అలా అసలు ఎందుకు చేస్తున్నారు, అసలు మనం ఏం పరిహారం చేసుకుంటే ఈ శత్రు నివారణ అవుతుందని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఆదివారం రోజున ఐదు లవంగాలను తీసుకోండి. అలా ఐదు లవంగాలను తీసేసుకుని ఏంటంటే కనుక పువ్వు ఉండాలండి. పువ్వు లేకుండా మీరు అంటే లవంగాలను తీసుకుని పరిహారం చేసుకుంటే ఫలించదండి. ఎందుకంటే లవంగాలకు పువ్వు ఉంటే అవి పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం అనమాట. అదే లవంగాలకు ఏంటంటే కనుక పువ్వు లేదనుకోండి, ఆ లవంగాలు ఏంటంటే పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట. మనకేంటంటే ఇదంతా కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి లవంగాలు పరిహారం చేసేటప్పుడు పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఐదు లవంగాలు తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శత్రువులు అధికంగా ఉన్నారు కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పనిని చేయండి. అంటే ఆరేటి సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక లవంగాలను తీసుకోండి, ఐదు తీసుకోవాలి. ఎడమ చేతిలో పట్టుకోండి. శత్రువులు ఎంతమంది ఉన్నారో అంతమంది పేరుని తలుచుకోండి. అంటే ఒకరికి కొంతమందికి అండి ఇద్దరు ఉండొచ్చు, కొంతమందికి ఒకరే ఉండొచ్చు, కొంతమందికి ముగ్గురు నలుగురు ఉండొచ్చు. అంటే కొంతమంది ఏంటంటే కనుక శత్రువులు అంటే ఉంటూ ఉంటారు, మన పాలలు కూడా మనకు శత్రువులుగా మారుతారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ ఐదు లవంగాలను తీసేసుకుని ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, మనం నార్మల్గా పల్లెల్లో ఏమనుకుంటాం చివరస్తా అంటాం. అలానే కాకుండా నాలుగు దారులు కలిసే అంటే దారి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక నాలుగు లవంగాలను నాలుగు దారుల్లో వేయండి. ఒక్కొక్క లవంగాన్ని ఒక్కొక్క దారిలో వేయండి. గుర్తు పెట్టుకోండి, సంకల్పం చెప్పుకోవాలి. చేతిలో పట్టుకోగానే సరిపోదు, ఎడమ చేతిలో పట్టుకుని అంటే పిడికిలు బిగించి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పం ఏంటంటే కనుక తూర్పు ముఖాన్ని నించుని సంకల్పం చెప్పండి. శత్రుత్వం అంతమైపోవాలి, శత్రువులు ఉండకూడదు, శత్రువుల నుంచి మాకు అంటే విముక్తి కలగాలి, ఇంకా శత్రువులు మా దరిదాపుల్లోకి రాకూడదనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు చక్కగండి నాలుగు లవంగాలు నాలుగు అంటే ఒక్కొక్క లవంగాన్ని ఒక్కొక్క బాటలో అంటే దారిలో వేయండి. ఒక్కొక్క దారిలో ఒక్కొక్క లవంగాన్ని వేసేసి మీరు ఏంటంటే కనుక శత్రువులు ఇక్కడితో ఇంకా ఆగిపోవాలి అన్నట్టుగా ఇంటికి వచ్చేయండి. ఇలా చేసినట్టు ఇలా చేసుకున్నట్టు ఎవ్వరికీ చెప్పకండి. అంటే ఒక్కసారికే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మార్పు అయితే రాత్రికి రాత్రి గమనిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకటికి రెండు సార్లు పరిహారం చేయండి. కనీసం రెండు ఆదివారాలు మూడు ఆదివారాలు మీకు అంటే నచ్చినన్ని ఆదివారాలు చేయొచ్చు. లవంగాలే కదా అనుకోకండి, లవంగాల వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందంటే కనుక మీరు చెబితే నమ్మరండి, అంత మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. లవంగాలు ఏంటంటే కనుక శత్రు నివారణకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. వీటి వల్ల చాలామంది కూడా ఏంటంటే కనుక ఫలితాలను పొందారు. కాబట్టి మరి మీరు కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకుండే శత్రుత్వం అనేది పూర్తిగా తొలగిపోయి మంచి ఫలితం అనేది ఉంటుంది, మంచి ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. శత్రుత్వం అనేది ఏంటంటే కనుక కొంచెం తగ్గిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది మీరు ప్రయత్నించండి. లవంగాలే కదా అనుకోకుండా మీరు లవంగాలను తీసేసుకొని ఈ విధంగా చేసేసుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. లవంగాలు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే శాస్త్రాల ప్రకారం అండి పరిహార పరంగా ఎంత మేలు చేస్తాయో శత్రు నివారణ పరిహారాన్ని కూడా అంతే మేలు చేస్తాయన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణ గ్రంథాల్లోనే స్పష్టంగా చెప్పబడుతుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలు ఏవైనా సరేనండి, ఇది అదని కాదు, ఏదైనా సరే ఏంటంటే కనుక తొందరగా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి పరిహారాలు ఆదివారం తిథి రోజులు చేసుకుంటేనే మంచిది. ఈరోజు ఆదివారానికి అతీత శక్తి ఉంటుంది. ఆదివారం మంచి తిథిగా అంటే పరిగణిస్తారు.
అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ప్రీతిగా కూడా చెబుతూ ఉంటారు కాబట్టి ఇంకా మీరు ఈ లవంగాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. శత్రువుల నుంచి విముక్తి పొందండి. ఎవ్వరికీ చెప్పకండి. మీరు చేస్తే మీ మనసుకు తప్ప ఇంకా వేరే వాళ్లకు తెలియకుండానే సీక్రెట్గా అంటే పెట్టుకోండి. అంతేకాని మేము ఇలా చేసాం మీరు కూడా చేసుకోండి అనుకుంటే మాత్రం ఫలితాలు అయితే ఉండవు. మీరు ఒకసారి చేస్తే మీకు అర్థమైపోతుంది, రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారండి. అంటే మీకు అర్థమైపోతుంది కాబట్టి రెండోసారి మీరు చేసే అవకాశం ఉంటుందన్నమాట. మనకు మనమే ఏంటంటే రెండోసారి చేసుకోగలుగుతామని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా అంటే చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, ఇది కూడా ఏంటంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. ఇదేంటంటే మీ కష్టాలను తీర్చేయడానికి, అంటే కష్టాలను తీర్చి డబ్బుని రప్పించడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కష్టం ఉన్నప్పుడు బాధపడిపోతుంటాం, కష్టం ఉన్నప్పుడు ఇబ్బంది పడిపోతుంటాం, ఆ కష్టాలు పోవట్లేదు అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. అంటే నిమ్మకాయని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఏంటంటే అందులో సింధూరం కానీ కుంకుమని కానీ నింపి రాళ్ళ ఉప్పుని పోసేయండి. ఒక స్పూన్ కుంకుమ, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, రెండు లవంగాలు అందులో గుచ్చండి. అలా గుచ్చేసి మీ కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ఏది ఉంటే అది చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని మీరు పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పండి. అలా తిప్పిన తర్వాత దగ్గరలో అండి పారే నీళ్ళు ఉంటే అందులో పడేయండి. లేదండి మాకు పారే నీళ్ళు ఎక్కడ కూడా లేవండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అలా వేసేసి ఇంకింటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీ సమస్య కావచ్చు, కష్టం కావచ్చు, బాధ కావచ్చు, అంటే కొన్ని కష్టాలు భరించలేకపోతారు. ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ వాటికి ఫలితాలు రావు. కష్టం అనేది మన నీడలాగా ఉండి మనని అంటే ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మన వెంటే ఉంటూ ఉంటుంది. ఒక కష్టం తీరగానే ఒక కష్టం వస్తూ ఉంటుంది. అలానే కష్టం ఇది అది మనం చెప్పట్లేదు, కానీ ఏ కష్టానికైనా సరే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనకు కష్టం వస్తుంది కాబట్టి తల చుట్టూ పదకొండు సార్లు మనం తిప్పటం వల్ల మన కష్టం అనేది దూరం అయిపోతుంది. కష్టం దూరం అయిపోయినప్పుడు మనకేంటంటే కనుక చక్కగా దైవానుగ్రహం కూడా కలుగుతుంది కదండి. కాబట్టి రేపు ఆదివారం పూట ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం కూడా చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న పరిహారం. ఫలితాలను ఏంటంటే కనుక అధికంగా పొందొచ్చు అనమాట. అధికంగా ఫలితాలను పొంది మన జీవితాన్ని మార్చుకోవచ్చని మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక లవంగాలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే మనం పొందుతాము. మనం ఏంటంటే ఎప్పుడైనా సరేనండి ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, కొన్ని పనుల కోసం వెళ్తాము. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కొన్ని పనులు జరుగుతాయి, కొన్ని పనులు జరగవు. కొంచెం ఏంటంటే కనుక బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని ఏంటంటే కనుక పని కోసం వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని జరుగుతుందన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తాయి కాబట్టి లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, సమస్యలను తీసేస్తాయి, దైవ అనుగ్రహంతో ఏంటంటే కనుక మనకు మేలు చేస్తాయి అనమాట. అందుకే లవంగాలతో వివిధ రకాల పరిహారాలు చేస్తారు. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి యొక్క రూపంగా కూడా చెప్పబడతాయండి. పువ్వు ఉంటేనే లవంగాలు పర్ఫెక్ట్ పరిహారానికి పనిచేస్తాయి అనమాట. ఇంకా అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అండి. మనం పడుకుంటే చాలా వరకు కూడా అండి చెడు కలలు వస్తూ ఉంటాయి, భయంకరంగా కలలు వస్తూ ఉంటాయి. కలల్లో మనం ఏంటంటే కనుక ఏదేదో చూస్తూ ఉంటాం, బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కలలు వస్తున్నాయి అనుకునేవారు ఒక గాజు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకోండి. అంటే నిండా అంటే నిండా కింద పడేటట్టు కాదు, కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకోవాలి. అలా తీసేసుకొని మీరు ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఎడమ చేతులు పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. కలలు రాకూడదు, కలలు ఆగిపోవాలి, కలల వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, కలల వల్ల బాధ కలుగుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల మనం అంటే చాలా సఫర్ అవుతూ ఉంటాం. కల వచ్చినప్పుడు బాగానే ఉంటుంది. ఆ కల ఏంటంటే కనుక రాగానే కొంతమందికి నిజం అవుతుందండి. ఏదో కింద పడ్డట్టు, గాయాలైనట్టు, ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, భయంకరంగా ఏదో చూసినట్టు కళల్లో ఏంటంటే కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలా జరిగినప్పుడు ఏంటంటే రియల్గా మనకు జరుగుతుందేమో అని కొంతమంది అదే మైండ్లో పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కళలు అనేవి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఏదైనా చేస్తే కూడా మనకు చెడు కళలు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు నలుపు కళలో పదే పదే కనిపిస్తే మనకు ఎవరో బ్యాక్ అంటే బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు అర్థం అనమాట. లేకపోతే ప్రతిసారి కూడా రక్తం కళలో చూస్తున్నామంటే ఏదో మనకు గాలి సోకిందని అర్థం అనమాట. అలానే కాకుండా కళల్లో మనం భయంకరమైన కొన్ని వస్తువులను చూస్తున్నామంటే మనకు అంటే గ్రహస్థితి సరిగ్గా లేదని అర్థం అనమాట. ఇలా ఏంటంటే కనుక రండి, గ్రహాల స్థితిగతులను బట్టి కూడా మన కళలు వస్తూ ఉంటాయి. గ్రహాల పరిస్థితులను బట్టి కూడా మనకు విధి విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక కొంచెం మార్పులు చేర్పులు జరుగుతాయి. అలా జరిగినప్పుడు కూడా మనకి ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అసలు కలలే రాకుండా ఉండాలి, కలలు అనేవి మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు అనుకునేవారు ఈ పరిహారం ఆదివారం పూట చేసుకుంటే ఇంకా కలలు అనేవి రావు, తగ్గిపోతాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుతాయి, ఒకటేసారి ఏం తగ్గవు. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఫలితాన్ని చూడగలుగుతారనమాట. కలలకు ఇంకా పులి స్టాప్ వేసుకోవచ్చు అనమాట. కలలు అధికంగా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, మన తెలిసిన వారి దగ్గరికి వెళ్ళేసి యంత్రాలు వేయించుకోవటం, అలానే కాకుండా మంత్రం వేయించుకోవటం చేస్తాం. నార్మల్గా ఏంటంటే కనుక భయంకరమైన కలలు వస్తే యంత్రమే వేస్తారు ముఖ్యంగా అయితే, ఎందుకంటే కలలు ఆగిపోతాయని. అదేంటంటే దాని పవర్ ఉన్నన్ని రోజులు పనిచేస్తుంది, పవర్ దిగిపోయిన తర్వాత అదేంటంటే కనుక యంత్రం పనిచేయదు కదా. అలా పనిచేయనప్పుడు ఏంటంటే కనుక అయ్యో పరిహారం వేస్ట్ అయిపోయింది అని బాధపడతాం. కానీ ఈ పరిహారం ఒక్కసారి చేస్తే ఇంకా మీకు కలలు అనేవి రావు. ఒకవేళ వచ్చినా మంచి కలలే వస్తాయి, చెడు కలలు అనేవి రావు. ఆ కలల్లో ఏంటంటే కనుక భయంగా చూసేది, అలానే కాకుండా ఇబ్బందికరంగా ఉండేది ఏంటంటే ఇలాంటివి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే గాజు గ్లాసులో ఏం చేయండి అంటే కనుక నీళ్ళని తీసుకుని రెండు లవంగాలను తీసుకుని చక్కగా అండి సంకల్పం చెప్పుకుని లవంగాలను ఏంటంటే కనుక నీళ్ళల్లో వేసుకోండి. వేసేసుకుని ఏంటంటే మీరు పడుకునే చోట పెట్టుకోండి. అంటే మంచం పైన పడుకుంటే మంచం కింద పెట్టుకోండి, మంచం అంటే మీరు కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టుకోండి. కానీ మీ దగ్గర పెట్టుకోండి, వేరే వాళ్ళ దగ్గర పెట్టకండి. మీ పక్కన పిల్లలు ఇలా పడుకుంటే కూడా వాళ్ళ దగ్గర పెట్టకూడదు. మీ దగ్గర మీరు పెట్టుకొని పడుకొని నిద్రించాలి. చక్కగా నిద్రించిన తర్వాత ఏంటంటే కనుక దానిపైన మూతలు పెట్టకండి. రాత్రి సమయాలలో పడుకునేటప్పుడు కొంతమంది అంటే మెసులుతూ ఉంటారు కదండి, నుసలడం అటు ఇటు. అప్పుడు ఏంటంటే కనుక నీళ్లు ఏంటంటే కనుక కింద పడే అవకాశం ఉంటుంది. కింద పడకుండా చూసుకోండి. దానిపైన కూడా మూతలు పెట్టకూడదు. అలా పెట్టకుండా వదిలేసి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసేసి ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. అలా పోయటం వల్ల లాభం ఉండదు. ఇలా చేసుకోవటం వల్ల కలలు మెల్లిమెల్లిగా తగ్గుతాయి. ఒకటేసారి తగ్గుతాయని చెప్పట్లేదు, కానీ భయంకరమైన కలలు అయితే తగ్గటానికి అవకాశం అయితే ఉంటుంది. భయంకరమైన అంటే కలలు ఉన్నాయి కదా, వాటి నుంచి మీకు ఏంటంటే కనుక విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందండి. కలలు తగ్గిపోవటానికి ఇది మంచి దారి, మంచి పరిహారము. ఇదేంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అన్నమాట. కలలు రాకుండా చేసుకోవటానికి చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ అందులో ఏంటంటే కనుక నీళ్లు నీళ్లు నారాడిగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్ళకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ళు ఏంటంటే కనుక పరిహారం ఖచ్చితంగా పనిచేసేలాగా చేస్తుంది. అందులో మనం గాజు గ్లాసు తీసుకున్నాం కాబట్టి ఇంకా మంచిది. లవంగాలు కూడా అంతే చక్కగా పనిచేస్తాయి కాబట్టి మనకి ఇంకా కలలు రావు, మనకు మంచి జరుగుతుంది, అద్భుతం చేకూరుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.